గుడ్ మార్నింగ్ అన్న రాజీనామా చేసినా చూద్దామని చూస్తాం చూద్దాం అని చూస్తా రాజీనామా అయితే ఎందుకంటే వాళ్ళు ఏం చేస్తారంట పొత్తు పెట్టుకుంటారంట అన్నప్పుడు మన దగ్గర పోతుంది కదా ఫస్ట్ అప్పుడు బీజేపీ పోరాటం చేసినాం కదా అవునమ్మా అదే పోయి మనమే డైరెక్ట్ వాళ్ళతో కలిసి అయిపోతాయి కదా వీళ్ళ కంటే ముందే అవునమ్మా అదొకటి ఇప్పుడు మన హరీష్ పవన్కి ఇచ్చారు కానీ నిన్న హరీష్ పవన్ హరీష్ పవన్ మన మనం కాదని అధ్యక్ష అది ఇచ్చారు కానీ అదే కదా ఇచ్చినప్పుడు మనం ఎందుకు మన మనం కాదని టికెట్ ఇచ్చారు అవును